Hi friends, welcome to Trends adda Vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే
ఫ్రెండ్స్, నిన్నైతే కార్తీక పౌర్ణమి, ఆ రోజు అయితే Kannaiyyaకు సైకిల్ కొనుక్కొచ్చినాం. చూసారు కదా, ఈ మోటార్ రైడ్ సైకిల్, డుడ్లీ కంపెనీ. సో నిన్నైతే ఇంటి దగ్గర పూజ చేసినాం. ఈ రోజు అయితే హనుమన్ల గుడి దగ్గర Kannayya పూజ చేసి కొబ్బరికాయ కొట్టేది వస్తాడు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉంటుంది కదా. సో వెళ్దామా, let's go.
Let's go.
Friends, ఇక నేను వెనకెక్కిన Kannayya అయితే డ్రైవ్ చేస్తుండు. సో బ్యాటరీ కదా, అందుకే ఈజీగా డ్రైవ్ చేస్తుండు చూడండి.
దానికి పోతుంది, నేనేమట్లే.
సో హనుమాన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. చూసారా కదా, Kannayya నన్ను ఎక్కించుకొని డ్రైవ్ చేసిండు. ఇక పూజ చేసి ఒకసారి డ్రైవ్ చేస్తాను వెళ్తుండు.
అబ్బా
ఇప్పుడు నేను వెనకెక్కుతున్నా పని. సో.
ఫ్రెండ్స్, మా డాడీ వెనక ఎక్కినా కానీ అల్కా పోతుంది ఇది. ఫ్రెండ్స్ చూసారు కదా, మా సైకిల్కి అయితే ఇప్పుడు గుడి కడుక్కో అయితే పూజ చేసినాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కూడా ఒక Trends adda Vlogs. Bye bye.